శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ నరసింహమేధ చరిత్ర మూడో భాగం తెలుసుకుందామండి. నరసింహమేధ తన కుమారుడికి వివాహం చేసిన తరువాత కుమార్తెకి కూడా వివాహం చేశాడు. ఆ కాలంలో చిన్న వయసులోనే వివాహం చేసే పద్ధతి ఉండడం వలన వివాహానంతరము చిన్న వయసులోనే అత్తవారింటికి కూడా పంపించాడు. ఆ బాలిక కొంతకాలం తరువాత అత్తగారింట పుష్పవతి అయినట్టు వర్తమానం వచ్చింది. అప్పుడు నరసింహమేధ భార్య తన భర్తతోటి, నాథ, మన బిడ్డ పుష్పవతి అయితే అయింది కదా, తగిన సార తీసుకుని పోల్చి ఇవ్వడము సాంప్రదాయం అనగా అతడు భార్యతో, ఓ వనిత, నాకు ఉన్న ధనం హరినామం, అదే సారిగా కొనిపోదాం అని చేతిలో తాళాలు తంబురా పట్టుకుని వియ్యంకుడింటికి వెళ్ళగానే అందరూ పరిహాసంగా, చూచారా, ఈ భాగ్యవంతుడు కుమార్తె రజస్వలైందని తెలిసి తంబూరా తాళాలు సార తెచ్చాడు అని పరిహాసంగా నవ్వుతున్నారు. ఆ మాటలు విన్న అతని పుత్రిక సహించలేక బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు నరసింహమేధ వియ్యంకుడి బంధువుల్ని చూసి, మీకేం కావాలో అవి అమూల్యమైనా సరే ఒక పత్రికపై వ్రాసి ఇస్తే అవి అన్నీ కూడా ఒక్క క్షణంలో తెప్పించి మీకు అందజేస్తాను అనగానే అందులో ఒకడు నేను రాస్తాను అని కూర్చుని పత్రికలో జాబితా రాయడానికై ఉండగా అక్కడ ఉన్నవారు అల్లుడికి కూతురికి బంధువులకి అమూల్యమైన వస్త్రాలు ఆభరణాలు అని ఎట్లాగైనా ఇతడు పేదవాడు తేలేడు గదా అని హాస్యంగా ఇతన్ని ఆట పట్టించాలి అన్న దురాలోచనతోటి ఇష్టం వచ్చిన విధంగా పత్రికలో వ్రాసి ఇవ్వగానే నరసింహమేధ ఆ పత్రిక వ్రాసే వాడితోటి, నీకేమైనా కావాలా నాయనా అని అనగా అతను తనను నవ్వుకుంటూ ఓ గుండ్రాయి కావాలి అన్నాడు. అంటూ ఆ వ్రాసిన కాగితాన్ని నరసింహమేధకి ఇయ్యగానే అతడు తన పక్కన నిలబడి ఉన్న స్వామితో, శ్యామలస, నువ్వు వేగమే పోయి ఇవన్నీ కొని తీసుకురా అని ప్రార్థించగానే ఆ పత్రికని శిరస్సుపై ఉంచుకొని పోయి ఉత్తర క్షణంలో ఒక బండి నిండా ఆ పత్రికలో వ్రాసిన ఆభరణాలు వస్త్రాలు సమస్తం తెచ్చి పత్రిక రాసిన వాడి చేతికి ఉండ్రాయి కూడా ఇచ్చారు స్వామి. ఈ మహత్యం చూసి అందరూ నరసింహ మీద మహత్యానికి ఆశ్చర్యపడి లేఖ వ్రాసిన వాడితో, ఓరి సుంఠ, కల్పవృక్షం చెంత ఉన్నా కూడా నీ దరిద్రం నిన్ను వదల్లేదు అంటూ పరిహసించారు. వాళ్ళు తరువాత సేవక వేషధారి అయిన గోపాలస్వామిని చూసి, అయ్యా నువ్వెవరు, నీ నివాసం ఎక్కడా అనగానే స్వామి నవ్వుతూ, నరసింహ మీదకి ద్వారకలో అనేకమైన వర్తకశాలలున్నాయి. అందు ఒక వర్తకశాలకి నేను నిర్వాహకుణ్ణి, వీరి సేవకుల్లో ముఖ్యుణ్ణి అనగా అందరూ నరసింహమేధని పరిహసించినందుకు క్షమాపణ కోరి వెళ్ళిపోయారు. విఠలనాథుడు నరసింహమేధ భజన చేసేటప్పుడు అతని మేడలో ఒక తులసి మాల వేసేవాడు. భజన అయిన తరువాత ఆ మాల మాయమవుతూ ఉండేది. ఇది తెలిసినటువంటి ఆ దేశాధిపతి, ఇప్పుడు నువ్వు గానం చేస్తే మాల పడ్డం నేను చూడాలి అని నరసింహ మేధని ప్రార్థించగా నరసింహ మేధ భజన చేశారు. కానీ కంఠంలో తులసిమాల పడలేదు. అప్పుడు రాజును నిన్ను శిక్షిస్తాను సుమా అని అనగానే నరసింహ మేధ స్వామితో, ఓ జారసేకామణి, నీవు మాల వేయకపోతే నేను మరణిస్తాను అని దుఃఖించగా కేవలం నరసింహ మేధకు మాత్రమే దర్శనమిచ్చి తులసీమాల వేసి అదృశ్యుడయ్యాడు స్వామి. ఈ వింత చూసిన రాజు తనని మన్నించమని ప్రార్థించి నరసింహ మేధని తన ఇంటికి పంపించాడు. ఇంతటితో నరసింహ మేధ చరిత్ర మూడో భాగం సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో మీ ముందుకు వస్తానండి. ఈ భక్తుని కథని అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.